ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. నేను ఇక్కడ మన భూక్యా వీర్యా గారు వీరు గారు వాడుతున్న వరి పొలంలో, అప్సా వాడుతున్న వరి పొలంలోకి వచ్చానండి.
వీరు
ఇక్కడ భూక్యా వీరు గారు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో మనం విందాము. వారికి ఈ అప్సా వల్ల వరి పొలంలో లా చేకూరిన లాభం ఏంటిది వాళ్ళు చెప్తారు. చెప్పండి వీరు గారు,
సార్, ఈ అప్సా వాళ్ళ వాడటం నేను దీనికి కలుపు మందులోనే వాడినా సార్.
ఈ అప్సా దేనికి వాడినావు ఇప్పుడు? ఫస్ట్ కలుపు మందులు ఒక్కటి కలుపు మందులు ఒకటే వాడినావు, కలుపు మందు ఒకటే వాడినావు.
కలుపు మందులు ఒకటే వాడాను, ఒకటే వాడాను,
ఇంకా మిగతా నువ్వు కింద అడుగుపిండి కానీ పైన స్ప్రే కానీ ఎక్కడ కూడా వాడలేదు.
వాడలేదు సార్.
ఓకే. సో ఇది ఈ మొత్తం వచ్చేసి ఎంత, ఎన్ని ఎకరాలు ఇది?
రెండు ఎకరాలు సార్, రెండు
రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాల్లో నువ్వు కలుపు మందు వాడినావు వాడినావు ఎట్లా వాడినావు కలుపు మందులో?
కలుపు మందులో ఇది ఒకటి వాడి చూద్దామని వాడినాను సార్. కలుపు మందులో ట్యాంకీకి పది లీటర్ నీళ్లకు ఈ మూతతోటి, అప్సా మూత మీద ఉన్న మూతతోటి ఒక ఇరవై ఎంఎల్ మూత అంతే సార్.
ఆ మూత అంటే ఇరవై ఎంఎల్ మూత, అంటే ఒక ట్యాంకుకు ఇరవై ఎంఎల్ వేసుకున్నావు గడ్డి మందుకు.
అవును సార్.
ఓకే ఓకే. నీకు నీకు ఏమొచ్చింది గడ్డి మందులో కొడితే?
గడ్డి మందులు కొడితే గంట బాగా వచ్చింది, గంట మంచిగా వచ్చింది.
గంట గంట మంచిగా వచ్చిందా?
ఇగో ఎన్ని
ఒక ఒక్కసారి గంటలో ఒక్కసారి ఒకసారి లెక్క లెక్క పెట్టరాదు.
ఏం లెక్కేస్తాం సార్, ఇన్ని ఉన్నాయి. డెబ్ సరే సార్, లెక్క చేస్తాను, మాట ఎందుకు తీసేయాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఐదు ఉన్నాయి సార్.
నలభై ఐదు ఉన్నాయా?
ఇంత లేవు, ఏరే పొలంలో చూసినాను, ఇంత లేదు.
Okay okay.
ఉల్లికాడ తెగులు కూడా తగ్గినాయి. ఎందు ఉల్లికాడ తెగులు
ఏది దీనివల్ల ఉల్లికాడ తెగులు వచ్చేది కూడా తగ్గిపోయింది.
తగ్గింది, ఎందుకంటే అవి చాలా అవి మేము వెనకేసినందుకు
దానివల్ల యూజ్ లేదు కదా మనకు ఉల్లికాడ తెగులు వల్ల.
యూజ్ ఏం లేదు. ఉల్లికాడ కొద్దిగా కంట్రోల్ అయింది సార్.
సో తగ్గినాయి కాబట్టి అది మనకు లాభం అన్నట్టే,
అది ఈ మందు వల్ల కొద్దిగా కంట్రోల్ అయింది, ఉల్లికాడ తెగులు మీద control అయింది.
కంట్రోల్ అయింది. Okay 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 ఓకే.
లేకపోతే అంతా ఇదే అయ్యేది.
సో టోటల్గా నీకు చాలా మంచిగా అనిపించిందా అప్సా వాడితే?
ఇది లాభం అనిపించింది సార్. ఎవరు కొంటే కొన్నారు, నాకు ఈజీగా చెప్పాలంటే ఎవరి ఇష్టం వాళ్ళది, కానీ ఈ మందు వల్ల నాకు కొద్దిగా ఉపయోగం అనిపించింది.
అదే. ఆహా.
నాకు తోటకు నేను తెప్పించింది ఒక లీటరే వాడదామని వాడిచాను. మళ్ళీ ఆన్లైన్ చేసి మళ్ళీ ఒక ఐదు లీటర్లు మంచిగా అనిపించింది అని ఐదు లీటర్లు తెప్పించాను.
ఇప్పుడు ఐదు లీటర్లు తెప్పించుకున్నావు కదా?
ఇప్పుడు ఐదు లీటర్లు తెప్పించుకున్నాను.
ఓకే ఓకే ఓకే.
అది సార్.
ఒకసారి అప్సాన్ని మంచిగా చూపెట్టు.
ఇగో సార్, ఇది అప్సా, ఇది ఆఫర్ వచ్చింది సార్ నాకు.
ఓకే, నీకు ఆఫర్ వచ్చిందా?
లీటర్ తెప్పిస్తే ఇది ఆఫర్ వచ్చింది ఇది.
Okay, very good. Right Veeru, thank you.
Okay sir.